హాయ్ అండి, ఈరోజు ఎగ్ కర్రీ ప్రిపరేషన్ వీడియో చూద్దాం. ముందున స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో తగినంత three tablespoons or four tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. మన లాంగ్వేజ్ ఇట్నే ఉంటుంది. ఉల్లిగడ్డ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ వేగిన దాకా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఆయిల్లో వేగాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగాలి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ దాకా, అంటే కారం ఉడకాలి. ఫైవ్ మినిట్స్ అట్నే పక్కన ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్, మీ ఇష్టం, గ్లాసా టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాగా మరగనివ్వాలి. తగినంత మసాలా వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేకుండే కొత్తిమీర యాడ్ చేసుకోండి మీరు, స్కిప్ అయింది అది. నెక్స్ట్ ఉడకబెట్టిన గుడ్లు వేసుకోవాలి. గుడ్లు వేసుకొని ఈ ఆనియన్లో వేసుకొని ఉడకనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. లాస్ట్కి ఇలా దగ్గర పడిన తర్వాత మీరు కొత్తిమీర యాడ్ చేసుకోండి. Egg curry ready. Thanks for watching.